అంటే నీకు అసాధ్యమైన పనులు, నీ వల్ల కాని పనులు చేయమని దేవుడు నీకు చెప్పట్లా. నీ వల్ల కానిది ఏదో నీకు తెలుసు, ఇప్పటికే కావట్లేదని మదన పడుతున్న విషయాలు నీకు తెలుసు. కానీ నీ అలివి కాని పనులు నువ్వు చేయలేవు, కానీ నీకు అలివయ్యే పని నువ్వు చేయగలవు. అదేంటంటే ప్రార్థన చేయగలవు కదా, ప్రార్థన చేయగలవు కదా, దేవుణ్ణి గోజాడగలవు కదా, ఆ పని చేయి, నేను చూస్తానంటాడు దేవుడు. నువ్వు అది చెయ్యవు, ఇది చెయ్యవు, కూర్చొని ఏడుతూ ఉంటావు, లేదా కుమిలిపోతూ ఉంటావు, లేదా వాళ్ళకి వీళ్ళకి చెప్పుకొని బాధపడుతూ ఉంటావు. ఎవరు కనికరం చూపుతారు? పోనీ ఎవరు వాటిని ఛేదిస్తారు? కాబట్టి బలమైన చేయి దేవునికి ఉంది, ఆయన కదిలించగలడు. అయితే ఆయన్ని ప్రార్థనతో నువ్వు సంధించగలవు. సో ఇది నువ్వు చేయాల్సిన పని. ఇప్పటిదాకా మీరు అదే ప్రార్థన చేశారు. ఎన్ని సమస్యల కోసం చేశారో, చాలా విషయాల గురించి మీరు మొర్ర పెట్టారు. ఈ మొర నిష్ఫలం కాదు, కన్ఫర్మ్. నువ్వు ఆశువుగా చేసిన ప్రార్థన సైతం దేవుడి దగ్గరికి వెళ్ళిద్ది. నడుస్తా నడుస్తా నువ్వు నీ హృదయంలో అనుకున్న ఆలోచనలు సైతం వెళ్ళిపోతాయి దేవుడి దగ్గరికి. దేవా బిడ్డ శ్రమలో ఉన్నట్టున్నారు తండ్రి, అయ్యో దేవా అనుకున్న ఆ ఆలోచన కూడా వెళ్ళిద్ది దేవుని దగ్గరికి. ఒక అన్యుడైన కొర్నేలి చేసిన ప్రార్థనలు, చేసిన ధర్మకార్యాలే దేవుని సన్నిధిని జ్ఞాపకార్థంగా చేర్చబడ్డవని సాక్షాత్తు దూతే వచ్చి చెప్పాడు. ఒక అన్యుడు, అతను దేవుడిని ఎరిగినోడు కాదు, ఎరగనోడు. ఒక అన్యుడే తన నీతి కార్యాలు దేవుని దగ్గరికి వెళ్ళినాయి. తన ప్రార్థనలు కూడా, తనకు తెలిసిన విజ్ఞాపనలు ఏ విషయాలు ఏమేమి అడిగాడో ఆయన అవి దేవుని దగ్గర చేరిని అని దూత చెప్పాడు. అపోస్తల కార్యం 10వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే కొర్నేలి గురించి.